యమ్మీ మామిడికాయ పప్పు అండి. మామిడికాయ చాలా పుల్లగా ఉంది, నేను ఒకటే వేసాను. సో చూడండి, మనం పప్పు అండి, కందిపప్పు వాటర్ వేసి అందులో నేను మామిడికాయ ముక్కలు కట్ చేసినవన్నీ పీసెస్ అన్నీ వేసానండి. 2 or 3 green chilli వేసాను, కొంచెం పసుపు వేసానండి. వాటర్ యాడ్ చేసి నేను కుక్కర్ పెట్టేసానండి. పెట్టేసి మనము ఒక 4 విజిల్స్ రానిచ్చాను. సో కందిపప్పు ఇలా బాయిల్ అవుతుంది కదా, ఇందులో మనం ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు యాడ్ చేశాను జస్ట్ ఇప్పుడే. ఉప్పు యాడ్ చేసి బాగా కలిపేసుకోవాలండి. లోపల తవా పెట్టుకోవాలి, అందులో మనము ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయిందండి, అందుకని నేను పప్పు వేసేసాను, మాడిపోతుంది మళ్ళీ అని. మెంతులు అండి, ఒక స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు యాడ్ చేసుకున్నాను. ఇందులోనే కొంచెం ఇంగువ యాడ్ చేశానండి, కొంచెం కరివేపాకు అండి. చూసారు కదండి, ఒక హాఫ్ స్పూన్ మెంతులు యాడ్ చేశాను, 1 స్పూన్ ఆవాలు యాడ్ చేశానండి. ఇంగువ, కరివేపాకు, ఎండుమిరపకాయ అండి. వేగిపోయింది పోపు. ఇప్పుడు ఇది మనము ఈ పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి.